Welcome to APTS5 news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో టీడీపీ వారు నడవలేరన్న ఆదివారం వైసీపీ విసిరిన సవాల్కు ఇదే సోమప్ప సర్కిల్లో టీడీపీ కుటుంబ సైనికులతో నడిచి చూపిస్తున్నామని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తమ టీడీపీ శ్రేణులతో కలిసి ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి పాదయాత్రగా సోమప్ప సర్కిల్ చేరుకొని ముందుగా మాచని సోమప్ప విగ్రహంకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ సాగునీటి ఎన్నికలకు దూరమని ప్రకటించిన తర్వాత కూడా చెన్నకేశవరెడ్డి పోలింగ్ కేంద్రం వద్దకు వెళ్లి పోలీసులతో అనుచితంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. తన సొంత లాభం కోసం ప్రభుత్వం, పోలీసులపై ఆరోపణలు చేయడం తగదన్నారు. ఆదివారం ధర్నా నిర్వహించిన వైసీపీ శ్రేణులను ఉద్దేశించి వైసీపీ నాయకులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా ఎమ్మెల్యేకు మీసాలు లేవని, పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని, తన సొంత ఆస్తులను సైతం అమ్మి ఆయన నాయకులను కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్పడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ముందు మీసాలు మాజీ ఎమ్మెల్యే చూసుకొని మాట్లాడితే బాగుంటుందని విమర్శించారు. మీసాల కంటే ముందు మీకు దమ్ము ధైర్యం ఉంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న మీరు చేసిన అభివృద్ధిని శూన్యమన్నారు. ఒకే ఒక గుంతకు పిడికెడు మన్ను వేసిన పాపాన పోలేదని, మళ్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఏళ్ల తరబడి అనుభవిస్తున్న నరకయాతన అనుభవిస్తున్న గుంతలు రోడ్లు పోయి ఈ రోజు సీసీ ప్రారంభోత్సవం చేస్తున్నామని తెలిపారు. గత 5 సంవత్సరాల నుండి పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసింది మీరు కాదా అని ప్రశ్నించారు. మొదటి ఒక మైనార్టీ కమ్యూనిటీకి చెందిన సీఐని అభ్యంతరంగా మాట్లాడింది మీరు కాదా అని ప్రశ్నించారు. ఆ వీడియోని కట్ చేసి మిమ్ములను అన్న మాటలను మాత్రమే అన్నట్టుగా చూపించి తప్పు పట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తమ ఆస్తుల్ని అమ్మి నాయకులు కార్యకర్తలను కాపాడుకుంటామని అనడం హాస్యాస్పదంగా ఉందని, ప్రజల ఆస్తులను కొట్టేసి అమ్ముకున్న మీరు మాట్లాడితే ఎలా అని ప్రశ్నించారు. త్వరలోనే మీ అక్రమ చిట్టాను విప్పుతామని రెడీగా ఉండాలని హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం కదలి రాలేదు. కేవలం ఈరోజు ఒక ఓపెనింగ్ అంటే ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు ఊరికి ఇక్కడికి వస్తే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నడవలేరు అన్న వాడికి నడిచి చూపించి ఇక్కడ సోమప్ప సర్కిల్లో అభివృద్ధికి ప్రదాత అయినటువంటి సోమప్ప గారి విగ్రహానికి పూలమాల వేసి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చూపిన దారిలో ఇక్కడ ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారు, బీజేపీ నాయకులు నరసింహ గారు, అదే రకంగా కూటమి నాయకులు కార్యకర్తలు మేము ఉన్న వాళ్ళం ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడి ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతూ ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఒకసారి ఎమ్మిగనూరు ప్రజలు అదే రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి చరిత్ర.
కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని అన్నిసార్లు గెలిపించిన వ్యక్తికి మీసాలు లేవు. అదే రకంగా 2 సార్లు గెలిచిన జయనాగేశ్వరరెడ్డికి మీసాలు లేవు. అదే రకంగా నిన్న గౌరవనీయులు కేశవరెడ్డి గారు 4 సార్లు గెలిచినని చెప్పుకుని ఆయనకు మీసాలు లేవు. మరి అట్లాంటప్పుడు పెద్దలు గౌరవనీయులు వయసులో నా తండ్రి సమానం. వారు నిన్న ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతూ ఉందో ఆ రెడ్డి గారు పోయి మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడే నాయకులకు మగతనం గుర్తు రాలేదా? రెండవది, ఇక్కడ గెలిచిన తర్వాత ఏదైతే మీరు నిన్న పోయారో, నిన్న ఒకటి సంఘటన చూడాలి మీరు. ఒక అధికారి, ఒక ముస్లిం మైనారిటీ వర్గానికి చెందినటువంటి పోలీస్ ఆఫీసర్, వారిని మీరు మాట్లాడినటువంటి భాష 4 సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పుకునే మీరు, వారి పట్ల మీరు ఎన్ని మాటలు మాట్లాడారో అవి మాత్రం రికార్డు కాలేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు. మాట్లాడిన తర్వాత కేవలం ఆయన్ని మాట్లాడిన తర్వాత ఆయన సమాధానం చెప్పేది మాత్రం రికార్డ్ చేసి ఏదో దౌర్జన్యం చేసినారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అంటున్నారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల విషయంలో పేదవాళ్ళందరూ ఆ రోజు అల్లాడిపోతుంటే శివన్న నగర్లో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని కోర్టు ఆర్డర్ని కూడా పక్కన పెట్టి ధ్వంసం చేసిన చరిత్ర. మరి ఆ రోజేమో అధికారం ఉన్నప్పుడు మీకు పోలీసులంతా మంచివారు, ఈ రోజు మాత్రం అధికారం మారిన తర్వాత పోలీసులు మాత్రం మీకు తొత్తులు, తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అని మాట్లాడుతున్నారు. అంటే ఆ రోజు పోలీసులు మంచివారు, ఈ రోజు మాత్రం పోలీసులు చెడ్డవారు. మాజీ శాసనసభ్యులుగా ఆర్టీసీకి ఎందుకు పోయారు? 160 నియోజకవర్గం మొత్తం 3 మండలాల్లో ఈ రోజు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఈసీలకు జరిగినాయి. దానికి ఎందుకు పోయినారు మీరు? దానికి ఒక్కదానికి ఎందుకు పోయినారు? దానికి పోయి అడ్డం పడ్డారు. అడ్డం పడిన తర్వాత మీరు మాట్లాడుతూ ఏదో అన్యాయం జరిగింది. అసలు మీకు నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని ఒక రైతు అనే వాళ్ళు అక్కడికి పోయి ఓటేయాలా? మీరేమన్నా నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని పోయినారా? లేకపోతే మీరేమన్నా పాల్గొన్నారా? లేకపోతే అభ్యర్థులు కూడా రాకుండా మీరు వచ్చి కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని గౌరవనీయులు వారు వయసు అయిపోయింది కాబట్టి నేను కూర్చుంటుంటున్నారు. ఎక్కడ కూర్చోవాలా? అక్కడికి వచ్చి ఎలక్షన్ల దగ్గర వచ్చి కూర్చొని మీరు ఆ రోజు నోటికొచ్చినట్టు మాట్లాడి దుర్భాషలు మాట్లాడితే సిఐ గారు, ఆయన ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా కాదు, ఎక్కడో డ్యూటీకి వచ్చారు. డ్యూటీకి వచ్చి చేసినటువంటి దాంట్లో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్న మాట్లాడిన దానికి సమాధానం చెప్తే దౌర్జన్యం అని చెప్పి క్షమాపణ చెప్పాలని మాట్లాడుతూ మళ్ళీ ఈరోజు రెచ్చగొట్టే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇదే సోమప్ప గారి విగ్రహానికి, అదే రకంగా మీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు మీ వైసీపీ పార్టీ యొక్క తప్పుడు రాజకీయాలకి అదరకుండా బెదరకుండా ఏ రోజు కూడా మడమ తిప్పకుండా పోరాడేటువంటి కార్యకర్తలు, నాయకులు ఇది చెప్పిన తర్వాత 11 సీట్లకు కుదించిన తర్వాత మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మీసం లేదు, మీసం లేదు, మీసం లేదని చెప్పి. నేను సమాధానం చెప్పిన, నాకు మీసం లేదు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికి మీసం లేదు. అదే రకంగా ఈ గొడవకు పాపం పోయి అక్కడ నిలబడి యుద్ధం చేసిన మాజీ ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిన పెద్ద మనిషి గారికి మీసం లేదు. అనేటువంటి వాళ్ళు మీరందరూ మీసాల పౌరుషాల గురించి పక్కన పెడితే, ఇప్పుడే మేము 5 సంవత్సరాల్లో మీ ప్రభుత్వం వేయలేనటువంటి రోడ్డుని చర్చి దగ్గర రోడ్డు ప్రారంభించి వచ్చింది ఈ మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. మోహన్ రెడ్డి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని మీ టైంలో దొంగలు ఎత్తుకుపోయి మోటార్లను అమ్ముకుంటే మొన్న మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత 1,25,00,000 రూపాయలు శాంక్షన్ చేయించి ఈ రోజు మళ్ళా ఎమ్మిగనూరుకి ఆ యొక్క గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు నిధులు కేటాయించే విధంగా చేసింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. ఆయన సొంతూరు సిరాలతోటి కావచ్చు, అదే రకంగా కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు కావచ్చు, 5 సంవత్సరాలు నరక యాతన మీరు ఎమ్మెల్యేగా ఉండి శాసనసభలో ఒక్కరోజు మాట్లాడకుండా, ఒక్క గుంత పొడవకుండా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు ఆ నిధులు మొత్తం తీసుకొని వచ్చి ఆఖరికి ఆ రోడ్ల గుంతలు పూడ్చి మళ్ళీ ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి ఈ ఎమ్మిగనూరు రోడ్డుని నేషనల్ హైవే చేయాలని చెప్పింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. అభివృద్ధిలో పోటీ పడాలా, దమ్మనేది అభివృద్ధిలో ప్రజలకు మంచి చేసి చూపాలి తప్ప మీసాలు లేనటువంటి వాళ్ళందరినీ శాసనసభ్యులుగా గెలిపించారంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీసాలు పెట్టుకుని చేతులు ఊపుకుంటూ మాట్లాడే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో.